నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇందులో కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతోందని అందరిలో ఆసక్తి అయితే నెలకొంది విడుదలకు ముందు. ఈ నేపథ్యంలో ఈ సినిమా గత వారం విడుదలైంది, ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి సినిమా 2 రోజుల కలెక్షన్స్ చూసాం, మూడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, టాలీవుడ్ టాక్ ఒకసారి ఏ విధంగా ఉందో చూద్దాం. భీష్మ తర్వాత హీరో నితిన్ కెరీర్లో సరైన హిట్ లేదు. తమ్ముడుకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఆ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ అంతంత మాత్రంగానే వచ్చింది. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది అభిమానులని. తొలి రోజు ఈ సినిమా 6 కోట్లకు మాత్రమే వసూళ్లు చేరినట్టు తెలుస్తోంది. అయితే అనుకున్నంత వసూళ్లు రాలేదు. రెండో రోజు కూడా 3.5 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక మూడో రోజు కూడా 3 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా. 27% అయితే ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే ఫోకస్ సరిగ్గా లేకపోవడం వల్ల ఇదే విషయాన్ని కోచ్ చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ తన ప్రేమ విఫలమైన కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది తమ్ముణ్ణి. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉంటాడు జై. ఆమెకు సారీ చెబితే ఆ మానసిక సమస్య తీరిపోతుందని తను ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావిస్తాడు. ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుందని తెలిసి ఆ రిపోర్ట్ను మార్చమని ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ సౌరజ్ సచ్దేవ్ తన మనుషులను ఆమె వెంట పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబరగొడుగు అనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలో అంబరగొడుగుకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? ఈ క్రమంలో అక్కడ ఏం జరిగింది? వర్షా బొల్లమ్మ అతనికి ఎలా అండగా నిలిచింది? రత్న, సప్తమి గౌడ ఎవరు? గుత్తి, స్వసిక వీరి పాత్రలేంటి? ఇవన్నీ తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్పై చూడాల్సిందే. అయితే యావరేజ్ టాక్తో ఈ సినిమా అయితే నడుస్తోంది. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా సూపర్గా చేశారనే అభిప్రాయం అయితే వెల్లడిస్తూ ఉన్నారు. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 600 స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. వరంగల్, విశాఖ వంటి ప్రాంతాల్లో కూడా ఆక్యుపెన్సీ అయితే బాగానే కనిపిస్తోంది.